ఉసిరికాయ పచ్చడి చేసుకుందామండి. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. కడిగేసి క్లాత్ పెట్టి తుడుచుకున్నాను. ఇవి ఆయిల్ పెట్టుకొని వేపుకుందాం రండి. ఇందులో ఉసిరికాయలు వేపుకుందామండి. పల్లీల నూనె తీసుకోవాలండి పచ్చడికి ఎప్పుడూను. ఈ పల్లీల నూనెలోనే ఇవి ఉసిరికాయలు వేపుకుందాం. ఎర్రగా వేపుకోవాలి. వేపుకున్నవి ఇగోండి, ఇప్పుడు వేపుకున్నవి ఇగో ఇలా ఎర్రగా వేపుకోవాలి. వేపుకున్నవి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇగో మళ్ళీ ఇంకో కొన్ని ఇంకో కొన్ని వేపుతున్నానండి. ఇదిగోండి, హాఫ్ కేజీ ఉసిరికాయలు వేపేసుకొని ఇలా తీసుకోవాలి. పచ్చడి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇందాక మనం ఉసిరికాయలు వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పచ్చడికి ఏమేమి కావాలో ఏంటో కొలత చెప్తాను చూడండి. ఇది పావు కేజీ గ్లాస్ అండి. కరెక్ట్గా పావు కేజీ కారం. ఇదిగోండి ఆవపిండి మనం ఎండలో పెట్టుకొని ఆవాలు మిక్సీ చేసి పెట్టుకున్నాం. ఇది పావు కేజీ ఆవపిండి, పావు కేజీ. అర కేజీ ఉసిరికాయలకి సాల్ట్ కూడా కొలుచుకుందామండి. ఇది హాఫ్ ఇది హాఫ్ గ్లాస్ వేసుకుంది. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసుకుందాం బాగా. ఇదిగోండి, ఆ మూడు కలుపుకున్న మిక్స్ చేసుకున్నాం కదా, అవి ఇప్పుడు కరెక్ట్గా రెండు గ్లాసులు అవ్వాలండి. అంటే అర కేజీ అవ్వాలి. ఇంక కరెక్ట్గా రెండు గ్లాసులు అయినట్లండి. ఇప్పుడు ఆ ఉసిరికాయల పౌడర్లో కలుపుకుందాం. అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఈ ఉసిరికాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం వేపుకొని ఆయిల్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఉసిరికాయలు వేపిన ఆయిల్, అది ఇప్పుడు అందులో పోసేసుకుందాం. ఈ పచ్చడిలో ఆయిల్ పోసుకుందాం అండి. ఇది ఉసిరికాయలు వేపిన ఆయిల్ కదండి, కొంచెం బ్లాక్గా అవుతుంది. ఇది పల్లీల నూనె అండి.
ఇది బాగా మిక్స్ చేసుకోవాలి అన్ని ఉసిరికాయలకి పట్టేలాగా.